కాకపోతే చాలా మంది అంటున్న మాట ఒక వీడియో కూడా వైరల్ అయింది సో మీరు ఒక దేవుని స్తోత్రం చెప్పడానికి ఒక ఊరు వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఆయన బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ భార్యని మీరు వెనక నుంచి వెళ్ళి పట్టుకున్నారు ఆ విధంగా మీరు దాడి చేస్తున్నారు లైంగిక దాడి అని చెప్పి ఒక వీడియో వైరల్ అవుతుంది ఏం చెప్తారు దాని మీద ఇది మీడియా ముందు చెప్పడానికి అవసరం లేదు కానీ ఇప్పుడు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం నేను మీటింగ్ వెళ్ళా పిలిచిన వాళ్ళు క్రైస్తువులే కదా క్రైస్తులే కదా వాళ్ళే ఆ క్రైస్తుల పాస్టర్ ఉంటారు కదా ఆ పాస్టర్ పిలిషిప్ ఉంటారు కదా మా పెద్దలు మేము మాట్లాడుకుంటాం ఆ విషయాలు అది నాకు తెలియదు నాకు ఇంతవరకు అది ఏంటో కూడా తెలియదు ఓకే నీల్ రాజు అనే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేస్తున్నాడు బాగా వైరల్ అయింది అది ఇప్పుడు ఐడియా ఉండొచ్చు మీకు వైరల్ అంటే ఏంటంటే చాలా మంది చూస్తున్నారు ఓకే సో ఏం చెప్తారు ఆ వ్యక్తి గురించి ఆశ డోంగ్గాడు దొంగల్లో దొంగ మహా దొంగ కేవలం డబ్బు డబ్బు కోసం ఎత్తుకాడు నన్నే మూడు లక్షలు అడిగాడు డబ్బు మూడు సంవత్సరాలు క్రితం వచ్చి మూడు లక్షలు ఇస్తే నిన్ను అప్పుడు ఇంత వైరల్ కాలే కదా మీరు వైరల్ చేయడానిక మీటింగ్ అండి సభలుగా ఎందుకు వైరల్ కాల నలభై సార్ కదా మీటింగ్ సభలకి సభ ఈ వైర్లు వేరు ఇది మామూలుగా ఇది వేరు అన్నమాట సభలకి నేను మంచిగా ఉంటాను క్రిస్టియానిటీలో బాగున్నారు పెద్ద పెద్ద మేడలు ఏం కట్టలేదు కానీ సేవకు మాత్రం నెంబర్ వన్ నిరంతరం చిన్న చిన్న ఊర్లేండి పెద్ద ఊర్లేండి సిటీలేండి ఎక్కువ దొరుకుతుండ కాబట్టి నాది ఊర్చుకోలేకపోయాడు ఆయన పని ఎక్కడ అదే కలిసిన మీరు ఆయన ఆయన ఊరని తెలియదు కానీ పలాను ఒక సభలో మాత్రం ఆడు రాలేదు ఆ తండాల నీలరాజు అనేవాడు నా దగ్గర కనపడలా కంటి కనపడల నాకు వాళ్ళ బ్యాచ్ ఒకటి ఉంటుంది వాళ్ళ బ్యాచ్ తెప్పి చెప్పిస్తాడు అన్నమాట ఓకే పలానుడు ఉన్నాడు నీలరాజుగాడు కాబట్టి నిన్ను నేను ఎలా మీరు చెప్పారు కదా వీడియోలు పెడతాడు నీ గురించే కాదు పెద్ద పెద్ద పెడతాడు అతనితో జాగ్రత్తగా ఉండాలి ఎంత అడుగుతే డబ్బులు ఇచ్చేసేవి నీ జోలు రాడని చెప్పాడు నేను ఏమన్నా అన్న నేను ఏమన్నా అన్న ఇలా చేస్తున్నాడు ఇస్తే చేయడంట ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు తీర్చుకుంటున్నాడు రివెంజ్ అంటే పగ పగ ప్రతిఘలం చేయడానికి ఆయన నాకు నా బంధువా లేదా నాకు సంబంధాలు లేదా ఏమన్నా ఆస్తులు గొడవలు ఉన్నాయా కేవలం డబ్బు కోసం ఇప్పుడు నా దగ్గర తీసుకుంటాడు ఈ టీవీలో వచ్చి తీసుకుంటాడు తర్వాత ఈ తీసుకెళ్లి వేరేళ్ళు కమ్ముకుని ఆల్రెడీ డబ్బులు తీసుకుంటాడు అతను అంతా డబ్బు పెంచగలడు అందరు తెలుసు ఆయన ఉద్యోగం పీకేశారు ఎన్న నేను దేనికి పీకేశారు ఆయన ఉద్యోగం ఎందుకు తీశారు ఎంత అన్యాయంగా అక్రమంగా బైబిల్ ప్రకారంగా వచ్చి ఒక వ్యక్తి తోటి పాస్టర్ తోటి విశ్వాసి ఏదన్నా అది అతను ఆ తప్పులు చేస్తున్నప్పుడు వచ్చే వ్యక్తి గద్దించాలి నిజంగా ప్రేమ ఉంటే నిజంగా ప్రేమనుడు అయితే క్రైస్తవ మీద ప్రేమ ఉంటే గద్దించాలి గద్దించాలి చేయాలి నువ్వు ఏనాడు గద్దించావు ఏనాడ నా ముందు వచ్చావా నా గద్దించావు గబ్బుకుని చెప్పేట టీవీ ఉంది యూట్యూబ్ ఉంది చెప్పేసి సరిపోద్దా నీ మాటలు అమ్మేస్తారు అందరూ అంటే నమ్ముతున్నారు కదా ఆయన మీరు కేవలం అంటే కామాంధుడు అనే వర్డ్ యూజ్ చేయడమే కాకుండా మీకు ఇబ్బందికరమైన మాటలు మాట్లాడినాడు మీరు ఇరవై సంవత్సరాల క్రిందట గుడివాడలో చెత్త ఏరుకున్నాడు ఈ మీసాల గురువాప అనే వ్యక్తి నేను చెత్త ఏరుకున్నా రిక్షా తొక్కున్నా భిక్ష మెత్తుకున్నా ఆడికెందుకు ఆడికి అవసరమా పోనీ నేను చెత్త ఎరుకుంటాను వచ్చిన రూప సహాయం చేశాడా నా జాతులు ఆదుకున్నాడా లేదా మాకు ఇల్లు కట్టించాడా లేదా ఏం చేశాడా నేను చెత్త ఎరుకున్నాను చెత్త ఎరుకున్నవాడిని రిక్షా దొక్కున్నవాడిని నేను బ్రిక్ష తిన్న వాటిని ఏనాడు వచ్చి నా కనీసం వచ్చి నన్ను ఆదరించాడా ఓకే ఇప్పుడు అక్కడ అంటున్నాడు కదా కొన్ని నా జాతి వాళ్ళు ఎవరిని ఆదుకున్నాడా ఇప్పుడు ఏం మాకు ఏమి సహాయం చేయలేనోడు ఇలా చెప్పడానికి కారణం ఏంటి ఆడికి ఎవడు వచ్చాడు రైట్ నాకు చెప్తున్నా నేను చెప్తున్నా కదా నా వాళ్ళ కానీ పుట్టాడా నా జాతి ఏమన్నా కొన్ని నా గురించి తెలిసినాడా ఇక్కడ పుట్టాడు అక్కడ అంటున్నాడు రెండు వీడులు పెట్టాడు ఆయన సరిగ్గా చూడలేదు కానీ చెప్పారు మా వాళ్ళు మా పెద్దలు కూడా ఏమని వాళ్ళు చూస్తారు భార్య చూస్తుంది నా భార్య పిల్లలు ఈడుస్తారు బాధపడ్డారు నా పెద్దలు కూడా బాధపడ్డారు ఇల్లు అడుగుతా ఉంటారు నేనే మనం అలాగ వెళ్ళకూడదు నాకంటూ ఒక క్రైస్తవ సమాజం ఉంది నాకంటూ గురువులు ఉన్నారు నాకు నేర్పిన వాళ్ళు దేవుని వాక్యం వాళ్ళు ఉన్నారు వాళ్ళతోనే వెళ్తాను నేను ఇప్పుడు నేను చెప్తున్నా మీ సమయం చెప్తున్నా కదా మనం చెప్తున్నాం కదా నీలరాజు కానీ ఇంకో ఇంకోలు కాని ఏదన్నాతో మాట్లాడుకుంటే మీ దగ్గర పాస్టర్ పెలేసబులు ఉంటాయి నా దగ్గర ఉందే నా గురులు ఉన్నారు నా పక్క ఉన్నారు అక్కడికి వచ్చి మాట్లాడుకున్నాం మాట్లాడు తెలుసుకున్నాం సార్ ఇంకో పాస్టర్ కూడా హైదరాబాద్ సిటీలో కూడా మీకోసం బ్యాడ్ గా మాట్లాడినాడు మీతో పాస్టర్ ఈ హైదరాబాద్ కదండి ఆంధ్ర తెలంగాణ దేశం ఎక్కడి నుంచి చెప్తున్నా కదా మాకంటూ ఉన్నాయి ఉన్నాయి ఎందుకు మీకు మీకు లేకపోతే లేదండి వాడు ఇయర్స్ ఎక్కువ ఇయర్స్ ఎక్కువ ఒకడు లేరు కదా మీరు పైకి వస్తే ఎవరు వస్తారు ఊర్చుకోలేరు కేవలం ఊర్చుకోలేక ఈ ఇప్పుడు అన్నాడు కదా చెత్త అడుగున్నాడు బొట్టలు అమ్ముకున్నాడు అని వాడు పైకి వస్తాడండి ఈ అడుగు తినోడు పైకి వస్తాడా ఆడు మన కాలం ముందు పైకి రావడం ఏంటి వాడు ఏంటి మన స్టేజ్ మీద కూర్చోవడం మనం ఎవరో మనం మన పెద్ద పాస్టర్లను బిషప్లను వాడు వచ్చి మన పక్క కూర్చోవడం అండి మనం చెప్తే అందరి నిద్రపోతున్నారు ఆయన చెప్తే డ్యాన్స్ చేస్తున్నారు నేను ఒక సభలో చెప్తున్నాను ఒక సభలోకి వెళ్ళాను వాకింగ్ చెప్తుంటే నా కంటే ముందు ఫాస్ట్ వాకింగ్ చెప్తుంటే వాళ్ళందరూ నిద్రపోతున్నారు నేను రాగానే అందరు డాన్స్ చేశారు కోయార స్వామివారి నటుడు ఏదోటి డాన్స్ చేశారు దాని కానీ పాకి పెట్టుకున్నాడు ఓకే నాకు ఇలాగా ఉంటే ఆహా ఆయన బోర్ కొడితే మీ మీద పెట్టుకున్నాడు ఆయన ఆయన బోర్ కొట్టింది అదే నాదేం ఉద్యోగం వచ్చింది పాకి పెట్టుకున్నాడు నా గురించి చెప్పేటప్పుడు చెప్తారు అలాగా ఇది కేవలం అసవి అండి ఓకే కోయి గారు సారీ గురుగోప గారు సినిమాలు చూస్తారా మీరు చూడను అసలు చూడలే ఒక్క సినిమా కూడా చూడను ఓకే ఎప్పుడు నా చిన్నతనంలో ఎప్పుడో చూసినట్టు గుర్తు ఏ హీరో సినిమా ఆయన ఎవరు పాత ఎన్టీ రామారావు ఓకే సో ఆయన కొడుకుల సినిమా ఏమన్నా చూస్తారా బాలకృష్ణ గారిది సో పాలిటిక్స్ ఏమైనా ఫాలో అవుతారా అవి వద్దండి అడగొద్దండి నాకు తెలియదండి ఓకే సో ఫైనల్ గా కే పాల్ గారు ఎప్పుడైనా కలిసినారా మీరు ఈ ఫెలోషిప్ లో చూసాను కానీ తెలియదు ఎప్పుడు మాట్లాడలేదు కలవలేదు ఓకే ధన్యవాదాలు మాకు టైం ఇచ్చినందుకు మా ఛానల్ ఏం చెప్తారు ఫైనల్ గా ఏం లేదు మీరు అందరు బాగుండండి రెండు వేల ఇరవై ఐదులో శుభ్రంగా బతకండి సాంగ్ తోనే ఉండాలి లేకుండా మంచిగా ఉండండి మంచిగా ఆదరించండి నన్ను ప్రేమించండి నా మీద ఎవరైనా ఏదన్నా అంటున్నప్పుడు మీరు బాధపడకండి కొందరు నాకు ఫోన్ చేశారు నేను ఇలాగ అన్నారు కాబట్టి మేము వస్తాము తెలుస్తా తీలుస్తామన్నారు దయచేసి మీరు ఎవరో నా పక్షాన్ని వచ్చి యుద్ధం చేయొద్దు నా పక్షం యుద్ధం చేసేవాడు దేవుడు ఉన్నాడు నా గురువులు ఉన్నారు దేవుడు వాళ్ళని ప్రేరేపిస్తాడు మీరెవరు నా పక్షాన్ని యుద్ధం చేయొద్దండి ఎవరిని అనొద్దు కామెంట్లు పెట్టద్దు నేను ప్రార్థన చేసుకుంటాను కామెంట్లు కూడా పెట్టద్దా కామెంట్లు అంటే మీకు మద్దతుగా మద్దతుగా పెట్టద్దు దేనికి పెట్టద్దు మంచిగా ప్రార్థన చేసుకోండి నా కొరకు ప్రార్థన చేయండి మేము కూర దేవుని సేవలో బాగా అన్నట్టుగా ప్రార్థన చేయండి ఎవరైనా నా మీద లేనిపో నిందలు మాత్రం అసోషన్లు ఉన్నాయి అసోషన్ ఎక్కడికైనా వస్తా నేను నా ఆత్మీయతను తీసుకుని వస్తాను మాట్లాడదాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్